అప్పుడే ఒక రాబందు ఆ అబ్బాయి పక్కన వాలి వాడి నోటిమీద పొడవడం మొదలుపెట్టింది. ఆ దెబ్బకి వాడికి మెలకువ వచ్చింది. వాడు వెంటనే ఆ రాబందుని పట్టుకుని చంపేసి కొండమీద నుంచి కిందికి విసిరేశాడు. అప్పుడే వాడికి అర్థమైంది, తను ఒక కొండ అంచున ఉన్న చిన్న రాయిమీద పడ్డానని. అది నేలకి చాలా ఎత్తులో ఉంది. వాడు హెల్ప్ కోసం గట్టిగా అరిచాడు. కాని ఎవ్వరూ పలకలేదు. కిందికి దిగడానికి ట్రై చేశాడు. కాని కాలు పెట్టడానికి కూడా సందులేదు. రాళ్ల సందుల్ని పట్టుకుని బోడిని ఆ కొండకి వేలాడదీశాడు. ఉన్నట్టుండి వాతావరణం మారిపోయింది. నల్లటి మబ్బులు కమ్మేసి భారీ వర్షం పడటం మొదలైంది. ఆకలితో చలితో వాడి శరీరం గడ్డకట్టుకుపోతోంది. వర్షానికి రాళ్లన్నీ జారుడుగా తయారయ్యాయి. అప్పుడే వాడి ఒక చెయ్యి జారి కింద పడిపోయేంత పనైంది. ఉన్న బలమంతా పూడదీసుకొని మళ్ళీ పైకెక్కాడు. మళ్ళీ కిందకి చూసేసరికి ఆ లోయ కింద నీళ్లు నిండటం స్టార్టయ్యాయి. వాడికప్పుడు ఒక హోప్ దొరికింది. ఆ రాళ్ల సందుల్ని పట్టుకొని నీళ్లు ఇంకా పైకి వచ్చేదాకా వెయిట్ చేస్తున్నాడు. ఎంతసేపు గడిచిందో వాడికి తెలియదు. నీళ్లు సరిపడా లోతుకి వచ్చాయి అనుకున్నాక గట్టిగా ఊపిరి పీల్చుకుని పట్టు వదిలేసి కిందికి దూకేశాడు. మళ్ళీ కళ్ళు తెరిచి చూసేసరికి తను బతికే ఉన్నానని వాడికర్థమైంది. కాని కాలులోంచి వచ్చిన భరించలేని నొప్పితో అల్లాడిపోయాడు. కింద పడ్డప్పుడు కాలికి దెబ్బ తగిలిందని వాడికర్థమైంది. వాడివల్ల నిలబడ్డానిక్కానీ నడవడానిక్కానీ అవ్వట్లేదు. దాహంతో ఇక ఏం చెయ్యాలో తెలియక పక్కనే ఉన్న ఒక మురికిగుంట దగ్గరికి పాక్కుంటూ వెళ్ళి ఆ బురదనీళ్లే తాగాడు. షూతీసి చూస్తే వాడి పాదం బంతిలా వాచిపోయుంది. తనని తానే కాపాడుకోవాలని వాడికర్థమైంది. అబ్బా, కాలికింద ఒక రాయి పెట్టి గట్టిగా తిప్పి తన బోని తనే సెట్ చేసుకున్నాడు. తరువాత కొన్ని పుల్లలతో కాలికి సపోర్ట్గా ఒక స్ప్లింట్లాగా కట్టుకున్నాడు. చివరికి కష్టంగా అయినా నిలబడి నడవడం మొదలుపెట్టాడు. చాలాసేపటి తర్వాత ఎలాగోలా మళ్ళీ ఆ కొండపైకి ఎక్కాడు. అక్కడ తన నాన్న తనకోసం కట్టిన ఒక మాన్యుమెంట్ని చూశాడు. తన ఊరివాళ్లంతా తననే చూసి నవ్వి ఉంటారని వాడికి అర్థమైంది. అప్పుడే దూరం నుంచి ఒక తోడేలు అరుపు వినిపించింది. తిరిగి చూస్తే ఒక తోడేళ్ల గుంపు తననే చూస్తోంది. ఇంకేం చెయ్యాలో తెలియక వీలైనంత గట్టిగా పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఒక చెట్టు ఎక్కి వాటినుంచి తప్పించుకున్నాడు. నెక్స్ట్ డే ఆ అబ్బాయికి తాగడానికి మంచినీళ్లు దొరికాయి. అక్కడే దొరికిన ఒక లావుపాటి పురుగును పట్టుకుని తినేశాడు. వాడు తేరుకునేలోపే ఆ తోడేళ్లు మళ్లీ వచ్చి వాడిని చుట్టుముట్టాయి. వాడు పక్కనే ఉన్న ఒక ఎండిపోయిన చెట్టువైపు పరిగెత్తాడు. కాని ఎక్కేలోపే ఒక తోడేలు వాడి కాలని గట్టిగా పట్టేసుకుంది. వెంటనే వాడు తన దగ్గర ఉన్న కత్తి తీసి ఆ తోడేలని పొడిచేశాడు. ఆ దెబ్బతో వాడికి చెట్టు ఎక్కడానికి టైం దొరికింది. రాత్రంతా ఆ తోడేళ్లు కిందనే వెయిట్ చేస్తూ ఉన్నాయి. నెక్స్ట్ డే వాడు పొడిచిన తోడేలు తప్ప మిగతావన్నీ వెండిపోయాయి. అప్పుడు వాడు తన కత్తిని ఒక కర్రకి కట్టి ఒక ఈతలాగా తయారు చేసుకున్నాడు. దాని చంపడానికి నెమ్మదిగా ఆ తోడేలు దగ్గరికి వెళ్ళాడు. కాని వాడు ఈత పైకి ఎత్తగానే ఆ తోడేలు జాలిగా మూలగడం మొదలుపెట్టింది. అది చూసి వాడికి జాలేసింది. దాన్ని కాపాడాలి అనుకున్నాడు.
కాని అది క్రూరజంతువు అవ్వడంతో దగ్గరికి వెళ్లడానికి భయపడ్డాడు. అందుకే ఒక తాడుతో దాని నోటికి కట్టేశాడు. తర్వాత దాన్ని నది దగ్గరికి మోసుకెళ్లి జాగ్రత్తగా దాని గాయాన్ని క్లీన్ చేశాడు. కుంటుతోనే దాన్ని మోసుకుని ఒక గుహలోకి వెళ్లాడు. నెక్స్ట్ మార్నింగ్ వాడు నిద్రలేచి చూసేసరికి ఆ తోడేలు వాడినే కోపంగా చూస్తోంది.